Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో 18 ఆగస్టు 2024 ఆదివారం పంచాంగం, తారాబలము, చంద్రబలము, ప్రయాణ వారసులను వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 18 ఆగస్టు 2024 ఆదివారము దినఫలాలు, తారా చంద్రబలాలు, వారసుల ప్రయాణానికి అలాగే గాత్వారం గురించి వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము. ఈరోజు ఆదివారం అయింది. సూర్యోదయము ఉదయం 6:02 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:37 సాయంత్రం అస్తమిస్తాడు. ఈరోజు తిథి చతుర్దశి. శుక్ల పౌర్ణమి ముందు వచ్చే చతుర్దశి చాలా శుభప్రదమైనది. ఈరోజు ఉదయం 3:06 వరకు ఉంటుంది. తదుపరి పౌర్ణమి వస్తుంది. ఇకపోతే ఈరోజు నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రము ఉదయం 10:16 వరకు, తదుపరి శ్రవణ నక్షత్రము ఉంటుంది. చంద్రరాశి మకర రాశి. చంద్రుడు మకర రాశిలో ఉంటాడు. ఇక వర్జం ఈరోజు ఉదయం మధ్యాహ్నం 1:55 నుంచి మధ్యాహ్నం 3:23 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు మధ్యాహ్నం 4:56 నుంచి 5:47 వరకు. రాహుకాలము ఈరోజు సాయంత్రం 5:03 నుంచి 6:37 వరకు ఉంటుంది. ఇది మామూలుగా 4:30 నుంచి 6 వరకు ఉంటుంది. ఇది దృక్ సిద్ధాంతం ప్రకారం ఈ రకంగా కొంత సమయం మార్పు వస్తుంది. అమృత గడియలు ఈరోజు సాయంత్రం రాత్రి 10:41 వరకు నుండి ప్రారంభమవుతాయి. తెల్లవారుజామున మధ్యరాత్రి 12:09 వరకు ఉంటాయి. ఇకపోతే యోగా ఈరోజు ఆయుష్మాన్ యోగము ఉదయం 7:50 వరకు, తదుపరి సౌభాగ్య కరణము తైతుల ఈరోజు ఉదయం 5:52 వరకు, తదుపరి గరిజ ఈరోజు 4:33 వరకు ఉంటుంది. సూర్యుడు సింహరాశిలో ప్రవేశించాడు. 16 ఆగస్టు 2024 7:45 తిరిగి 16 సెప్టెంబర్ 2024 వరకు ఈ సింహరాశిలో సంచారం రాత్రి 7:43:52 వరకు ఉంటుంది. ఇక అశుభ సమయాలు గుళికా కాలం ఈరోజు ఆదివారం రోజు సాయంత్రం మధ్యాహ్నం 3:20 నుంచి 5:03 వరకు. ఇక యమగండము మధ్యాహ్నం 12:19 నుంచి 1:54 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగానికి సంబంధించిన వివరాలు. ఇక ఈరోజు తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ప్రయాణాలకు వారసులు చూస్తే ఈరోజు ఈరోజు ఆదివారం రోజు ప్రయాణానికి వారసుల్లో పడమర వైపు ప్రయాణం చేయకూడదు, వారసులో ఉంటుంది కాబట్టి. ఉత్తర వైపు ప్రయాణం చేస్తే మీకు ధనలాభం, ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ఉత్తర వైపు అన్ని పనులు సానుకూలంగా సాగుతాయి. ఏదైనా పనులు ఉంటే మీరు ఉత్తరం వైపు వెళ్ళి చూసుకొని తర్వాత వచ్చేటప్పుడు పడమర వైపు చూసుకొని రండి. లేదా పడమర వైపు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈరోజు ఇంట్లో నుంచి బయలుదేరిన వెంటనే ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి మళ్ళీ పడమర వైపు వెళ్ళండి. దాని తర్వాత ఇలా చేయడం వల్ల మీకు కొంత ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక తారా చంద్రబల పరిశీలిస్తే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం 10:16 వరకు ఉంటుంది. ఈ నక్షత్రం కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం అయితే జన్మతార అవుతుంది కాబట్టి మీ ఎవరికైతే కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఉంటారో వారికి జన్మతార కాబట్టి ఈరోజు సూర్యుడు అధిపతి. జన్మతారకు ఏ పనులు చేస్తున్నా ఇబ్బందిగా ఉంటుంది, కష్టతరంగా ఉంటుంది కాబట్టి మనస్సు కష్టం కలుగుతుంది. అధికంగా చెడు లక్షణ పనులే, చెడు ఫలితాలే ఉంటాయి కాబట్టి జన్మతార రోజు చేయకూడదు. ఒక విద్యా విషయంలో మాత్రం అద్దె ఇళ్ళ నుంచి మార్పు కానీ అలాగే గృహప్రవేశాలు కానీ మాత్రమే చేసుకోవచ్చు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు చేయాలనుకో ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తుంది. ఒకవేళ మీ నక్షత్రము రోహిణి హస్తాశ్రవణం అయిన వారికి పరమ తార అవుతుంది కాబట్టి కొత్త ప్రయత్నం మీద పనులు సాఫీగా సాగుతాయి, ఇబ్బంది ఉండదు, ఇబ్బందితో పనులు పూర్తవుతాయి. కానీ చివరికి ధనలాభం ఉంటుంది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము. ఏ పని చేసుకున్నా ఆనందంగా గడిచిపోతుంది. ఈరోజు బాగుంది మీకు. ఇక ఆరుద్ర స్వాతి శతభిషం అయితే నైదుంతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ శుభకార్యానికి అనుకూలం కాదు. ఆర్థిక నష్టము, తగాదాలు భయం సృష్టిస్తుంది. అనవసరమైన ఖర్చులు, కష్టాలు వస్తాయి కాబట్టి ఈరోజు వదులుకోవడం మంచిది. ఒక తప్పనిసరి పరిస్థితిలో ఏదైనా పని చేయాలనుకుంటే నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి వస్తుంది. అది చాలా ముఖ్యమైనవి అయితే, లేదా వాయిదా వేసుకోవడమే మంచిది. మీ నక్షత్రము పునర్వసు విశాఖ పూర్వభద్ర ఎందనుకోండి, సాధనతార అవుతుంది. సాధనతారలో అన్ని పనులు సాఫీగా సాగుతాయి, కార్యసిద్ధి కలుగుతుంది కాబట్టి చాలా బాగుంటుంది ఈరోజు మీకు. ముఖ్యంగా పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి చాలా బాగుందని చెప్పవచ్చు. ఈరోజు ఏ పనైనా చేయొచ్చు, వీసాలు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్లై చేసుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేయొచ్చు. ఏ రకమైన పనులు చేసినా కూడా బాగానే ఉంటుంది. మీ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరభద్ర అయిన వారికి ప్రత్యక్ష కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి పనులు చేసుకోకపోవడం మంచిది. ఈ రకంగా తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత సానుకూల అవుతుంది. కానీ ఏ పనులైనా చేయకపోవడం మంచిది. క్షేమతార ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతార అవుతుంది, వారికి క్షేమతార అవుతుంది ఈరోజు కాబట్టి శుభప్రదంగా ప్రయాణాలకు బాగుంటుంది. సర్జరీ శస్త్రచికిత్సలు చేసుకోవడానికి, బాగుంటుంది. అలాగే ఏదైనా వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా బాగుంటుంది ఈరోజు. ఏమైనా ఈ రకంగా అన్ని రకాల పనులకు క్షేమంగా జరుగుతాయి కాబట్టి ఈరోజు చాలా బాగుందని చెప్పవచ్చు వీరికి. ఇకపోతే అశ్విని మఘ మూల నక్షత్రం వారికి విపత్తార అవుతుంది కాబట్టి వీరికి కూడా ఇబ్బంది. రాహు అధిపతి కాబట్టి ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగిపోతుంది, గొడవలు అవుతాయి, ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకుని ప్రయాణాలు చేయడం మంచిది కాదు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒకవేళ తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలనిపిస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం అయితే సంపత్తార మంచిది ఈరోజు వీరికి. ముఖ్యంగా భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం చాలా బాగుందని చెప్పవచ్చు ఈరోజు. ఆ ధన విషయంలో చాలా బాగుంటుంది. వ్యాపారం లావాదేవీలు ఏమైనా ప్రారంభించినా కూడా మీకు ధనలాభం బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కమ్యూనికేషన్ సంబంధించింది, వార్తాపత్రికల వారికి అని దీనికి సంబంధించిన పనులకైనా కమ్యూనికేషన్స్, మొబైల్స్ కొనడానికి ఏ రకంగా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇక 10:16 వరకు ఉత్తరాషాఢ నక్షత్రం తర్వాత శ్రవణ నక్షత్రం వస్తుంది కాబట్టి ఈ శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి నక్షత్రము. ఈరోజు శ్రవణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తారు. ఈరోజు ఈ నక్షత్రం ఉన్నవారు, జన్మతార ఉన్నవారు చంద్రగ్రహానికి సంబంధించిన సూత్రాన్ని జపం చేసుకుంటే మంచిది. ఒకవేళ మీ నక్షత్రము రోహిణి హస్తాశ్రవణం అయిన నక్షత్రం వారికి జన్మతార కాబట్టి బాగుండదు ఈరోజు. సూర్యుడు అధిపతి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయితే పరమైతే తారవుతుంది కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభం ఉంటుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే మిత్రతార కాబట్టి మిత్రతారలు ఏ పని చేసినా చాలా బాగానే ఆనందంగా గడిచిపోతుంది. వీళ్ళకి చాలా ఆరుద్ర స్వాతి శతభిషం చాలా బాగుందని చెప్పవచ్చు. ఈరోజు ఏ పని అయినా ప్రారంభించవచ్చు. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి నయనతార కాబట్టి వీరు ఏ పని చేయకండి, ఈరోజు వాయిదా వేసుకోవడే మంచిది. దానివల్ల ఆర్థిక నష్టాలు, ప్రయాణాల్లో ప్రమాదాలు రావడం, గొడవలు అవుతాయి కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలనుకుంటే బంగారంతో కూడా నువ్వులను దానం చేయవలసి ఉంటుంది. చేస్తే కొంత మీకు శుభం కలుగుతుంది. మీ పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి సాధనతార కాబట్టి సాధనతారలో కార్యసిద్ధి అంటే ఏ పని చేసినా కూడా విజయం లభిస్తుంది అన్నమాట. కోర్టు కేసులు వేసుకోవడానికి, వీసాలు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఇలాగా ఏ పని చేసినా కూడా బాగుంటుంది ఈరోజు. ఇక శుభప్రదము. ఇక మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఫలితం మంచిది కాదు. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఈరోజు వాయిదా వేసుకున్న తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మీ అశ్విని మఖ మూల వారికి క్షమధార కాబట్టి ఏ పని చేస్తే బాగుంటుంది. శస్త్రచికిత్సలు, ప్రయాణాలు క్షేమకరంగా ఉంటాయి. అలాగే వాహనాలు కూడా కొనుక్కోవచ్చు ఈరోజు. ఒకవేళ భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వారికి విపత్తారు కాబట్టి ఏ పని చేయకూడదు, వివాదాలు వస్తాయి. రాహు అధిపతి కాబట్టి చేసిన పని మధ్యలో అయిపోతుంది, ధన నష్టము, ప్రయాణాల్లో ప్రమాదాలు, శుభకార్యాలు అసలు చేయకూడదు. బెల్లం దానం చేసి చేయాలి ఏమైనా తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే. ఒకవేళ మీ నక్షత్రము పూర్తిగా ఉత్తరాషాఢ అయిందనుకోండి, సంపత్తారు అవుతుంది కాబట్టి ఈరోజు ఆర్థికంగా బాగుంటుంది, లాభాలు ఉంటాయి. వ్యాపార విషయంలో కూడా ఇబ్బందులు ఉండవు. బుధుడు అధిపతి కాబట్టి అన్ని పనులు సాఫీగా సాగుతాయి. ఇవి ఈరోజు తారాబలం ఫలితాలు. ఇకపోతే చంద్రబలము మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుంటే తారాబలం బాగలేకపోయినా ఏదైనా పని చేసుకోవచ్చు. చంద్రో మనసో జాతః కాబట్టి మనసుకు కారకుడు చంద్రుడు కాబట్టి ఏ పని చేసినా ఇబ్బంది ఉండదు. అయితే ఈ ముఖ్యంగా మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు ఉంటాడు కాబట్టి వీరు ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ చేయకపోవడం మంచిది, దూరంగా ఉండడం మంచిది. ఈ మూడు రాశులు తప్ప మిగతా వారు ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఇకపోతే గాత్వారాన్ని పరిశీలిస్తే ఈరోజు మేషరాశి వారికి గాత్వారం అవుతుంది. ఈ గాత్వారం రోజు కొత్త వస్త్రాలు కొనడము, కొత్త వాహనాలు పర్చేజ్ చేయడం, కొత్త వాహనాలు నడపడము, దూర ప్రయాణాలు చేయడము, గృహప్రవేశాలు చేయడం లాంటి వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా వాహనాలు ముందు రోజు కొని ఈరోజు నడపడం కానీ, ముందు రోజు ఈరోజు కొని రేపు నడపడం కానీ కూడా చేయకూడదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. గాత్వారం రోజు మేషరాశి వారికి గాత్వారం ఈరోజు. ఇవి ఈరోజు దినఫలాలు, తారా చంద్రబలాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.